హాయ్, హలో, నమస్తే, welcome to Rudra T V. యువ సామ్రాట్ అక్కినేని naga chaitanya samantha కలవబోతున్నారా అంటే అవుననే సంకేతాలు వినబడుతున్నాయి. అయితే కలవడం అంటే మళ్లీ కలిసి జీవించటం కాదు. అలాంటి రోజు మళ్లీ వస్తుందని అనుకోలేం. ఎందుకంటే ఇద్దరూ ఇష్టపూర్వకంగానే విడిపోయారు. వాళ్ళిద్దరూ విడాకులు తీసుకొని ఎవరి జీవితం వాళ్ళు గడుపుతున్నారు. రీసెంట్ గా naga chaitanya మరో వివాహం కూడా చేసుకున్నారు. నటి శోభితా ధూళిపాళ్లను రెండో వివాహం చేసుకున్న naga chaitanya ప్రస్తుతం హ్యాపీగా తన జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మరోవైపు samantha కూడా రెండో వివాహం చేసుకోబోతున్నట్లుగా ఈ మధ్య వార్తలు వైరల్ అవుతూనే ఉన్నాయి. ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ దర్శకులలోని ఒకరితో ఆమె ప్రస్తుతం రిలేషన్ లో ఉందని, త్వరలోనే పెళ్లి కూడా ఉండొచ్చనేలా టాక్ వైరల్ అవుతున్న నేపథ్యంలో ఇప్పుడు చైతు samantha మళ్లీ కలవబోతున్నారనేలా వార్తలు రావడం ఇదేందయ్యా ఇది అనేలా కాస్త ఆశ్చర్యాన్ని కలిగించేవే. అసలు విషయంలోకి వస్తే ప్రస్తుతం సినిమా ఇండస్ట్రీలో కొత్త సినిమాల హడావిడి కంటే రీ రిలీజెస్ హంగామా చేస్తున్నాయి. ఈ రీ రిలీజ్ ట్రెండ్ లోకి చైతు సమంతలని ఒక్కటి చేసిన చిత్రం కూడా వచ్చేసింది. అవును, వాళ్ళిద్దరూ కలిసి గౌతమ్ మీనన్ దర్శకత్వంలో చేసిన ఏం మాయ చేసావే మూవీ రీ రిలీజ్ కు సిద్ధమైంది. అందుకు సంబంధించిన అధికారిక ప్రకటన కూడా వచ్చేసింది. ఈ సినిమాను జూలై పద్దెనిమిదిన రీ రిలీజ్ చేసేందుకు రెడీ చేస్తున్నారు. ఇక రీ రిలీజ్లకు కూడా ఈ మధ్య ప్రమోషన్స్ ని నిర్వహిస్తున్నారు. రీసెంట్ గా విడుదలైన అందాల రాక్షసి చిత్రానికి అందులో నటించిన హీరోలు, హీరోయిన్లు వరుసపెట్టి ఇంటర్వ్యూలు ఇస్తూ వచ్చారు. ఇప్పుడు అలాంటి ప్రమోషన్సే ఏం మాయ చేసావే చిత్రానికి కూడా చేయవలసి వస్తే ఖచ్చితంగా చైతు, శామ్ ఇద్దరు మళ్లీ కలుసుకోవడం అంతా చూడొచ్చు. నిజంగా అలాంటి సందర్భమే వస్తే మాత్రం ఇద్దరి అభిమానులకు పండగే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళిద్దరు విడిపోవడం ఇప్పటికీ కొంతమందికి నచ్చటం లేదు. ఇప్పుడు రీ రిలీజ్ కు రెడీ అవుతున్న సినిమా ఒరిజినల్ గా విడుదలైనప్పుడే వాళ్ళిద్దరు ప్రేమలో పడ్డారనే విషయాన్ని స్వయంగా వారే రివీల్ చేశారు. ఇప్పుడు ఆ సినిమా మళ్లీ థియేటర్స్ లోకి వస్తుంది. అప్పటి జ్ఞాపకాలు ఏ మాత్రం గుర్తొచ్చినా ఇద్దరు బాధపడే అవకాశం లేకపోలేదు. అయితే వీళ్ళిద్దరు విడిపోవడానికి కారణం ఏమిటనేది ఇప్పటి వరకు తెలియరాలేదు. అంతగా ప్రేమించుకున్న వాళ్ళు విడిపోయారంటే ఏదో బలమైన కారణమే ఉందనేలా టాక్ అయితే ఇంకా నడుస్తూనే ఉంది. మరి ఇలాంటి సందర్భంలో వీళ్ళిద్దరూ సినిమా ప్రమోషన్స్ నిమిత్తం మళ్ళీ కలిస్తే ఎలా ఒకరినొకరు ఫేస్ చేస్తారనేది చూడడానికి టాలీవుడ్ మొత్తం వేచి చూస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో. ఇది ఇవాల్టి ఇంట్రెస్టింగ్ అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.